అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మొదటిసారి వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోలు చూడండి. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుతుందు వెల్లరను గణపతి ఎటు పొగుడుదు నీ మహిమలను. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుతుందు వెల్లరను గణపతి ఎటు పొగుడుదు నీ మహిమలను. మోదకముల నైవేద్యం భుజించుచు కడుపార మోదమందు విఘ్నేశ్వరా భక్తుల మ్రొక్కులు కొను మోదురా. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుతొందు వెల్లరను గణపతి ఎటు పొగుడుదు నీ మహిమలను. ఎన్నెన్నో అడ్డంకులు ఈ బ్రతుకు పొడవునా అన్ని అడ్లు తీరునట్లు వరమియ్యగతిరానా వేడదమో గజవదనా జత వేరెవరిక నిను వినా. ఎలుక పైన ఊరేగి ఎల్లలోకములు తిరిగి ఏలుతుందు వెల్లరెను గణపతి ఎటు పొగుడుదు నీ మహిమలను. లోకములో మొదటి పూజ నీకే గద విఘ్నరాజ నీ ఘనతకు వేరేలని దర్శనం మాకు నీవు సగుము నీ దర్శనం. ఎలుక పైన ఊరేగి ఎల్లలోకములు తిరిగి ఏలుతొందు వెళ్ళరెను గణపతి ఎటు పొగుడుదు నీ మహిమలను.